జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకి మద్దతు ఇవ్వడానికి వచ్చిన మీ ఫ్యాన్స్ అందరికీ ముందుగా ఈరోజు నిజంగా ఎంత గొప్ప రోజు అంటే, ఒక మన భీమవరానికి అంటే సినిమాల్లో నటించడం వేరు, కానీ భీమవరంలో నిజమైన హీరో నాకు తెలిసి మా గ్రంథి శ్రీను. అటువంటి రియల్ హీరో గ్రంథి శ్రీనికి మాకు మా నరసింహరాజుకి మద్దతుగా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా మీరందరూ ఒక చక్కటి ఫ్యాన్స్, చాలా మంది ఆల్మోస్ట్ అందరూ కృష్ణ, మహేష్ బాబు, కృష్ణరాజు గారు, ప్రభాస్, నాగేశ్వరరావు, నాగార్జున, ఇలా అందరూ ఫ్యాన్స్ కూడా ఇక్కడ చిరంజీవి గారు. ఇక్కడ నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, మెజారిటీ మీరు అందరూ అభిమానించే హీరోలు ఆల్మోస్ట్ అందరూ కూడా ఎక్కువ మంది నాకు ఫ్యాన్స్ ఇక్కడ ఉన్నారు. ఆల్మోస్ట్ ప్రతిరోజు కాకుండా 2-3 రోజులకు ఒకసారి మేమందరం కలుసుకుంటూ ఉంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ హీరోల ఫ్యాన్స్ అందరూ ఈరోజు మా గ్రంథి శ్రీనివాస్కి, నరసింహరాజు గారికి, నాకు మద్దతు ఇవ్వడానికి రావడం అనేది మీరు ఒక సమావేశం ఏర్పాటు చేసి పిలవడం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. నేను రేపు మెజారిటీ ఆఫ్ the heroes అందరికీ ఫోన్ చేసి ఇంత మంచి కార్యక్రమం జరిగింది, ఫ్యాన్స్ అంటే ఒకప్పుడు ఏమనుకునేవారు అంటే కొట్టుకునే వాళ్ళు, ఆ హీరో ఈ హీరో ఫ్యాన్స్ సహించలేరు అంటారు. కానీ ఒక కుటుంబం లాగా మీరందరూ ఇక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేయడానికి, మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇది నిజంగా చాలా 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 సంతోషించవలసిన విషయం, మామూలు విషయం కాదు. ఇది ఎంతో మందికి ఇది ఒక చరిత్రలో ఈ రోజు భీమవరంలో జరిగింది. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మిగతా రేపు తణుకు అవ్వచ్చు, తాడేపల్లిగూడెం అవ్వచ్చు, మిగిలిన ఊళ్ళల్లో కూడా రాష్ట్రాల్లో మిమ్మల్ని భీమవరాన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకుని మిగిలిన చోట్ల కూడా ఇలాగే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి అద్వితీయమైన విజయం, ఇంకా మంచి విజయం వస్తుంది. ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన ఇంకో చిన్న మాట ఏంటంటే, మీతో పాటు మంచి విషయం, మా చిరంజీవి గారి ఫ్యాన్స్ కూడా ఉన్నారు ఇక్కడ. రాబోయే రోజుల్లో అంటే ఈ ఎలక్షన్ 13వ తారీఖు లోపే Majority of the Pawan Kalyan fans association వాళ్ళు కూడా ఇటు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిన్ననే నార్త్ కోస్టల్ అంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒకటే ఉన్నా ఆ రాజారావు అన్నయ్య కూడా తెలుగుదేశంతో కుమ్మక్కైపోయారు. మా ఫ్యాన్స్ కి మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మేము పవన్ కళ్యాణ్ హీరోగా అభిమానిస్తాం కానీ జనసేన నేతగా we cannot accept అని చెప్పి ఆయన రాజీనామా చేశారు. అలాగే ఆయన బాటలో ఇంకా ఎంతో మంది మన ఎలక్షన్ వచ్చే లోపు మీ అందరి ఫ్యాన్స్ తో కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేసే మంచి రోజు రావాలని కోరుకుంటున్నా. మీ అందరి ప్రేమ అభిమానాలు చూస్తే రేపు 11వ తారీఖు గ్రంథి శ్రీనివాస్ గారి మీ ఫ్యాన్స్ అందరూ నొక్కే ఫ్యాన్ బటన్ మామూలుగా ఉండదు. రాబోయే రోజుల్లో భీమవరం హీరోగా గ్రంథి శ్రీను గారు, భీమవరం విలన్గా పవన్ కళ్యాణ్ గారు చరిత్రలో నిలిచిపోతారు. ఎందుకంటే అంత పెద్ద సూపర్ హీరో గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్, ఇటువంటి హీరోని కొత్తవాడిని ఒకే ఒక మనవడు. మనందరం అందేవలసిన బాధ్యత ఉంది. మన గ్రంథి శ్రీను గారిని గెలిపించడం ద్వారా భీమవరం పరువు లేకుండా మనకి నిరంతరం మన మధ్య నుండి మనల్ని ప్రేమించే మనిషి కావాలి. ఆయన ఒక్కడే ప్రశ్నిస్తా ఉంటాడు, ఆయన నన్ను ప్రశ్నిస్తే నాన్న చేస్తా, తోడు చేస్తా ఉంటాడు. మన ఎవరో కోణం నాన్న తీసుకున్నాడు లేకుండా ఎవరి కోరి ఎవరు తీస్తాడో ఏప్రిల్ 11వ తారీఖు చూసుకోవాలని చెప్తున్నా. నాకు నాతో సహా ఇక్కడ అందరం ఫిలిం ఫ్యాన్స్.
Vaartha Vaani news channel ఎప్పటికప్పుడు రాజకీయ, సినీ విశేషాలు, స్పోర్ట్స్ మరియు సాంకేతిక పరమైన మరెన్నో విషయాలను మన ముందుకు తెస్తుంది. మరింత సమాచారం కొరకు Vaartha Vaani న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.